క్యూ న్యూస్ ఉంది కదా, శనార్థి మల్లన్న పేపరు. ఇలా మల్లన్న పేపర్ ఏం రాసుకొచ్చిందో ఒక్కసారి చూద్దాం. మల్లన్న పేపర్లో ఏం వార్తలు వచ్చినాయో ఒక్కసారి శనార్థిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ఇగో ఈ పేపర్ వార్తలు, తెలంగాణ, భారతదేశం, పోల్స్, అవినీతి, పాటలు, సమాచారం, ఇక వ్యాసాలు, సినిమా, క్రీడలు, వ్యాఖ్య, టోటల్ బాగానే ఉన్నాయి. క్యూ న్యూస్ పేపర్లో తీన్మార్ మల్లన్న ఏం వార్తలు రాసుకొచ్చిండయ్యా అంటే, ఏది ఇంకా రాదు ఇది. మల్లన్న పేపర్ కొంచెం ఆలస్యం ఉన్నట్టుంది. వచ్చిందా? ఇగో ఇక్కడ చూడుర్రి, ఇగో 272 కాంప్లిమెంటరీ కాపీ, ఎడిటర్ తీన్మార్ మల్లన్న. దీన్ని ఎడిట్ చేసేదంతా తీన్మార్ మల్లన్ననే ఎడిటర్. ఇక బీజేపీకి పెద్ద దిక్కేది క్వశ్చన్ మార్క్ పెట్టిండు. బీజేపీకి పెద్ద దిక్కేది. ఇది ఎవరిదే పేపరు? తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న ఎవరు మనిషి అంటే కాంగ్రెస్ మనిషి. ఎవరు మనిషి? ప్రజల మనిషా? కాదు కాదు, కాంగ్రెస్ మనిషి. కాంగ్రెస్లో ఇవాళ ఊడిగం చేస్తున్నటువంటి కథ తీన్మార్ మల్లన్నకు దక్కింది. ఈ కమలానికి చరిష్మా నేతలే లేరా? చరిష్మా నేతలే లేరా? కమలానికి నేతలే లేరట, చరిష్మా నేతలు. ఇక క్రౌడ్ పుల్లర్ సమస్యలతో ఇక కకావికలం అయిపోతుందట కమలం. మాటలు చూడుర్రి, మల్లన్న రాసే మాటలు ఇగో ఈ గమ్మత్తుకుంటాయి. ఇక గట్టి ఫేస్ వాల్యూ కోసం క్యాడర్ ఎదురు చూపులు. గట్టి ఫేస్ వాల్యూ కోసం క్యాడర్ ఎదురు చూపులు చూస్తుందట. గట్టి ఫేస్ ఎక్కడ దొరుకుతుందా అని క్యాడర్ ఎదురు చూస్తూ ఉందట. ఇక తెలంగాణ బీజేపీ అసలు సమస్య ఇదే. తెలంగాణలో బీజేపీకి ఉన్నటువంటి అసలు సమస్య. మన తీన్మార్ మల్లన్న మొహమే పెడితే అయిపోయేది మరి. గట్టి క్యాడర్ ఎవరిదయ్యా అంటే మల్లన్నకి ఇస్తే అయిపోయేది మరి. తెలంగాణలో బీజేపీ మొత్తం మల్లన్నకు అప్పచెప్తే బ్రహ్మాండంగా చూసుకునేటోడు. ఇక ఆకట్టుకునే ప్రసంగాలు లేవు, మాటల తూటాలు లేవు. ఇక సప్పగా మారిపోయిన నేతల ప్రసంగాలు. బండి ఇక ఆగిపోయిన తర్వాత అంతా తుస్సే. బండి దిగిపోయిన తర్వాత, సారీ, బండి దిగిపోయిన తర్వాత అంతా తుస్సేనట. అంటే బీజేపీ అంతా నిమ్మకి నీరెత్తినట్టు ఏం లేదు బీజేపీలో, అంతా ఉత్తదే. అటు కేసీఆర్ ఉత్తోడే, ఇటు నరేంద్ర మోడీ ఉత్తోడే. మా రాహుల్ గాంధీ, మా రేవంత్ రెడ్డి ఇద్దరే బ్రహ్మాండంగా పనిచేస్తుర్రు, ప్రజల కోసం వాళ్ళు మాత్రమే నిలబడతారని చెప్తాడు మన మల్లన్న. చెప్పే మాటలు గవ్వే. ఇక ఖమ్మంలో బీఆర్ఎస్ ఖాళీ. సుశీరా, మొత్తం రెండే రెండు పార్టీలకు వ్యతిరేకంగా ఉంటుంది ఇది. మల్లన్న రాతలే అట్లుంటాయి. ఖమ్మంలో బీఆర్ఎస్ ఖాళీ అయిపోయిందట. కాంగ్రెస్లోకి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం. ఇక అది వాస్తవమే. సీఎం రేవంత్ సమక్షంలో చేరిక. ఇక నెరవేరిన పొంగులేటి శపథం, పొంగులేటి శపథం నెరవేరిందట. 60 ఏళ్ల పాలనలో అభివృద్ధి శూన్యం.
60 ఏళ్ల పాలనలో కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తాడు. ఎవరు? అరవింద్ చెప్తుండు. కాంగ్రెస్ వాళ్ళు గతంలో 60 ఏళ్ళు పరిపాలించారు కదా, వాళ్ళు పరిపాలించినప్పుడు మొత్తం పూర్తిగా శూన్యమైపోయింది. ఇక కాంగ్రెస్పై ఎంపీ అరవింద్ విమర్శలు చేస్తున్నారు. పద్మశాలీలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాం, భవిష్యత్తులోనూ వారికి అండగా ఉంటామని హామీ. ఇక ఇది అరవింద్ చెప్తుండు, పద్మశాలీలకు మేము మంచి న్యాయం చేసినాం, భవిష్యత్తులో కూడా వాళ్ళకి అండగా ఉంటామని చెప్తుండు. అది ఇది ఒక్కటే ఎట్లనో మంచిగా రాసుకొచ్చిండు ఆ మల్లన్న, తీన్మార్ మల్లన్న. ఈ ఎంపీ అరవింద్కు మల్లన్నకు మంచిగా గట్టిగానే వాదనలు పడుతూ ఉంటాయి. మరి ఎట్లనో మంచిగానే రాసుకొచ్చిండు. ఇది సారీ మన ఆయనకు పడతాయి, రేవంత్ రెడ్డికి. ఈ అరవింద్ను గుండోడు, బండోడు, ఇట్లాంటి మాటలు మాట్లాడితే అరవింద్ పొట్టోడు, గట్టోడు అని ఈయన మాట్లాడిండు గట్లా. ఇక కాంగ్రెస్లోకి భద్రాచలం ఎమ్మెల్యే. ఖమ్మం జిల్లా కంప్లైంట్గా కాంగ్రెస్ పార్టీ వశమైందట. ఇక జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏకైక బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇక భద్రాచలం కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో ఆయన కాంగ్రెస్ కాండువా కప్పుకోనున్నారు. పోర్రి, ఎంతమంది పోయినా తీసుకుంటాడు రేవంత్ రెడ్డి. ఎంతమంది పోతే అంతమందిని ఇప్పుడు తీసుకుంటాడు. ఇప్పుడున్న సిచ్యువేషన్ అట్లుంటుంది కాబట్టి తీసుకుంటాడు. ఇక కేసీఆర్ గురించి ఏం రాసిండో ఒకసారి చూడుర్రి. మల్లన్నకు మొదటి నుండి తెలంగాణ రాష్ట్రంలో ఆయన పేరు మోగాలన్నా, ఆయనకు ఒక స్థానం ఏర్పడాలన్నా, ఇవాళ ఆయనకు జీవిత భిక్ష పెట్టింది ఎవరయ్యా అంటే కేసీఆర్. కేసీఆర్ పెట్టినటువంటి జీవిత భిక్షతోనే ఇవాళ జీవిస్తున్నటువంటి మల్లన్న. మల్లన్న కేసీఆర్ పేరు లేకపోతే బతకడు, కేసీఆర్ మాట లేకపోతే బతకడు. ఆయన మాటతోనే ఆయనకు బతుకు తెరువు. ఓకేనా? ఇక ఇక్కడ చూడు, టీవీలు వెయిటింగ్, కేసీఆర్ది ఆలస్యం. టీవీలట వెయిటింగ్ చేస్తున్నాయట, కేసీఆర్ది ఆలస్యం అట. బ్రహ్మాండంగా పెట్టిండు అయ్యో టైటిల్. ఇక టీవీలలో కూర్చొని మొత్తం చెబుతా, కాళేశ్వరం కథ మొత్తం వివరిస్తా, ఫోన్ ట్యాపింగ్ గురించి కూడా మాట్లాడుతా, ఒకటి రెండు రోజుల్లో మీ ముందుకు వస్తా, ఇంతవరకు పత్తాలేని కేసీఆర్. ఇవన్నీ చెప్పిందట, ఇంతవరకు పత్తా లేడట. వస్తానని చెప్పింది రెండే రోజులైంది, 2 రోజులే చెప్పి రెండే రోజులైంది, ఇప్పటికే పత్తా లేడని చెప్తాడు మల్లన్న. రాసే మాటలు, చెప్పే కథలు ఒక ఇట్లా ఉంటాయి. ఈ కేసీఆర్ జల్దీ టీవీలో రావాలి, నిజాలు ఒప్పుకోవాలని ఇక జనాల డిమాండ్, జనాలు డిమాండ్ చేస్తున్నారంట.
ఇక ఉద్దెర ముచ్చట్లు చెప్పే వాళ్ళు వాళ్ళ చెంప చెల్లుమనేలా తెలంగాణ ప్రజలు తీర్పునిచ్చినటువంటి సంగతి తెలిసిందే. దాదాపు 10 ఏళ్ల పాటు ఉద్దర హామీలతో ప్రజలను మోసం చేసినటువంటి కేసీఆర్ పాలనకు చరమగీతం పాడారు. అయితే ఇక అధికారం కోల్పోయిన కేసీఆర్లో ఏమాత్రం మార్పు వచ్చినట్లు కనబడటం లేదు. గతంలో మాదిరిగానే జనాలను మభ్యపెట్టే మాటలు చెబుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారని టీవీలో కూర్చుని తానే అసలు విషయాలు చెబుతూ ఒక్కటి ఈ శనార్థి పేపర్లో, మల్లన్న పేపర్లా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఏమన్నా రాసినావా? మరి రైతుల చేన్లు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి, కంటి పెట్టుకున్నారు, కాల పెట్టుకున్నారు, నీళ్లు లేక బిందెలతోని కొట్లాడుతురు కొన్ని చోట్ల. గా వార్త ఒక్కనాడు రాయపోతే మల్లన్న నువ్వు ఎందుకో రాయలేదు? శనార్థి పేపర్లో ఎందుకు రాయలేదు మల్లన్న మరి నువ్వు? ఫోన్ ట్యాపింగ్లో కొత్త కోణం, ఓ ఎమ్మెల్సీకి బిగుస్తున్న ఇక ఫోన్ ట్యాపింగ్ ఉచ్చు. ఫోన్ ట్యాపింగ్కు నిధులు సమకూర్చిన ఎమ్మెల్సీ, ఎస్పీలు భుజంగారావు, తిరుపతన్న విచారణలో సంచలన నిజాలు. నేడో రేపో ఎమ్మెల్సీకి నోటీసులు ఇచ్చే అవకాశం ఫోన్ ట్యాపింగ్ మీద. హైదరాబాద్ మెట్రో కీలక నిర్ణయం. స్టూడెంట్ కార్డు సర్వీస్ ఏప్రిల్ 30 వరకు మాత్రమే. ఇప్పటి వరకు రాయితీపై విద్యార్థులకు సేవలు. మార్చి 31 నుంచి పలు కార్డుల సేవలు నిలిపివేత. ఇక నేతన్నలకు మద్దతుగా దీక్ష, నేతన్నలకు మద్దతుగా దీక్షనట. ఇంటింటికి కరపత్రాలు చేరాలి, ప్రతి ఓటరును 5 సార్లు కలవాలి. కాంగ్రెస్ బీఆర్ఎస్ మోసాలతో ఇబ్బందులు, 6 గ్యారెంటీలో ఏవి అమలు కాట్లే. ఎక్కడ వేసుకొచ్చిండు అయ్యో, మంచిగా రాసిండు బండి సంజయ్కి, బీజేపీ వాళ్ళకు అనుకూలంగా రాసిండు. ప్రతి ఓటర్ను 5 సార్లు కలవాలి, కాంగ్రెస్ బీఆర్ఎస్ మోసాలతో ఇబ్బందులు, 6 గ్యారెంటీలో ఏవి అమలు కాట్లే. కాంగ్రెస్ పాలన వల్ల వస్త్ర పరిశ్రమ మూతబడింది. ఇక తినేందుకు తిండి లేక ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ చెప్తుండు. ఇక అవినీతితో నిండిపోయిన టీఎంసీ, ఒకటి అది రాస్తాడు, ఒకటి ఇది రాస్తాడు. 100 రోజుల్లో నివేదిక, పిఏలపైన విచారణ ప్రారంభించాం, అధికారులతో 2 గంటల పాటు సమీక్ష, అవసరం అనుకున్న వారికి నోటీసులు. ఇక జస్టిస్ నరసింహారెడ్డి, అవినీతితో నిండిపోయిన టీఎంసీ, దోచుకునేందుకు డీలర్లకు లైసెన్సు ఇచ్చిన మమత. ఇక తేయాకు పరిశ్రమను గాలికి వదిలేశారు, బీజేపీతోనే బెంగాల్ అభివృద్ధి సాధ్యం, ఇక ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యలు. 300 సీట్ల వైపు బీజేపీ, కానీ 370 మార్కును దాటబోదు. తెలంగాణలోనూ పైచేయి, దక్షిణ భారతదేశంలో కమలం హవా. ఇక ఏపీలో జగన్ నెట్టుకు రావడం కష్టమే, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చెప్తున్నటువంటి మాటలు.
ఇవి మల్లన్న పేపర్, తీన్మార్ మల్లన్న రాసుకొచ్చినటువంటి కథనాలు. ముఖ్యంగా ఇక్కడ బీజేపీ, ఇక్కడ కేసీఆర్, అంటే ఈ రెండింటిని టార్గెట్ చేసిన మల్లన్న. ఇటు బీజేపీ నచ్చది, ఇటు కేసీఆర్ బీఆర్ఎస్ నచ్చది. అందుకే ఈ రెండింటిని గిడ పెట్టి ఇద్దరికి కూడా మంచిగా గట్టిగా దించిండు అన్నట్టు, పిడిగుద్దు లెక్క ఇద్దరికి దించిండు. కమలానికి చరిష్మా నేతలే లేరా, కమలానికి నేతలు లేరని కేసీఆర్ బయటకు రావట్లేదని ఇగో ఈ ఇద్దరి వాదనలు తీసుకొచ్చిండు బయటకు వెంకట్రామారావు, వెంకట్రమణ. ఇగో తెల్లం వెంకట్రావు రేవంత్ రెడ్డి సమక్షంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదకి వెళ్ళి కాండవ కప్పుకొని కాంగ్రెస్లో చేరుతున్నాడట.